హాయ్ వ్యూవర్స్, నమస్తే. యాపిల్ అభిమానులకి, ఐఫోన్ యూజర్స్కి గుడ్ న్యూస్. యాపిల్ తన ఈవెంట్లో ఐఫోన్ సెవెంటీన్ సిరీస్ని లాంచ్ చేసింది. దీంతో పాటు కొత్తగా ఐఫోన్ సెవెంటీన్ ఎయిర్ మోడల్ని కూడా మార్కెట్లోకి తెచ్చింది. ప్రో సిరీస్లో కూడా డిజైన్ చేంజ్ చేశారు. ఇప్పుడు iPhone seventeen Pro and iPhone seventeen Pro Max కొత్త లుక్లో వస్తున్నాయి. లాంచ్ ఈవెంట్ కంటే ముందే ఎస్బీజీ, పతాక వంటి మొబైల్ కవర్స్ కంపెనీల వెబ్సైట్లలో కవర్స్ లిస్ట్ అవ్వడం వల్ల ఈ డిజైన్ డీటెయిల్స్ లీక్ అయ్యాయి. ఐఫోన్ సెవెంటీన్ ప్రో, ప్రో మ్యాక్స్లో ఇప్పుడు బ్యాక్ ప్యానెల్ బాక్స్ డిజైన్లో వస్తుంది. మూడు కెమెరాలు, సెన్సర్లను సైడ్ కార్నర్కు మూవ్ చేశారు. ఇది దాదాపు గూగుల్ పిక్సెల్ ఫోన్ని పోలి ఉంది. Powerful processor and connectivity. Pro series ఎప్పుడు యాపిల్ పవర్కు సింబల్. ఈ ట్రెడిషన్ను కంటిన్యూ చేస్తూ రెండు ఫోన్లలోనూ powerful A nineteen Pro chip set వాడారు. ఈ చిప్ సెట్ మాక్ బుక్ ప్రో అంతా పవర్ఫుల్ అని కంపెనీ చెబుతుంది. అంతేకాకుండా ఇందులో ఎన్ వన్ నెట్వర్క్ చిప్ ఉండటం వల్ల WiFi seven and latest Bluetooth six support లభిస్తుంది. దీనివల్ల స్పీడ్, పర్ఫార్మెన్స్లో ఎలాంటి కాంప్రమైజ్ ఉండదు. Better thermal management and cameras. Pro మోడల్లో వేపర్ ఛాంబర్ను ఇంప్రూవ్ చేశారు. అంటే థర్మల్ మేనేజ్మెంట్ సిస్టమ్ అప్గ్రేడ్ అయింది. ఎంతసేపు గేమ్స్ ఆడినా, వీడియోలు చూసినా ఫోన్ హీట్ అవ్వదు. కెమెరాల విషయానికి వస్తే, ఈసారి ప్రో మోడల్లోని మూడు కెమెరాలు ఫార్టీ ఎయిట్ మెగాపిక్సెల్ సెన్సర్స్తో వస్తాయి. టెలిఫోటో కెమెరా రీచ్ మరింత పెరిగింది. సెల్ఫీ కెమెరాలో ఏఐ పవర్ను యాడ్ చేశారు. ముగ్గురు వ్యక్తులతో సెల్ఫీ తీసుకుంటున్నప్పుడు ఎవరైనా ఎక్స్ట్రా వచ్చినా ఫోన్ని ల్యాండ్స్కేప్లో పెట్టాల్సిన అవసరం లేదు. కెమెరానే ఆటోమేటిక్గా అడ్జస్ట్ చేసుకుంటుంది. ప్రో లెవెల్ వీడియో ఫీచర్స్. ఫోటోగ్రఫీలో యాపిల్ కాస్త వెనుకబడి ఉన్నా వీడియోలో దాన్ని బీట్ చేసేది లేదు. అందుకే ప్రో మోడల్లో Dolby Vision, H D R four K one twenty, ProRes Log వంటి ఫీచర్స్ ఉన్నాయి. అంటే ప్రొఫెషనల్ వీడియో షూటింగ్ కోసం ఈ ఫోన్ను కెమెరా లాగా వాడుకోవచ్చు. ధర కూడా ప్రో లెవెల్లోనే ఉంది. iPhone seventeen Pro two fifty six G B base model price ఇండియాలో ఒక లక్ష ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇది లాస్ట్ ఇయర్ ప్రైస్ కంటే దాదాపు ఐదు వేలు ఎక్కువ. అలాగే iPhone seventeen Pro Max two fifty six G B model price కూడా ఐదు వేలు పెరిగింది. ఒక లక్ష నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి చేరుకుంది. బ్యాటరీ గురించి చెప్పాలంటే, యాపిల్స్ సాధారణంగా అయితే బ్యాటరీ గురించి అయితే చెప్పదు. కానీ ప్రో మోడల్, ముఖ్యంగా max model battery performance maximum ఉంటుందని మీరు తెలుసుకోవచ్చు. ఫోన్ గురించి మరిన్ని డీటెయిల్స్ త్వరలో తెలుస్తాయి. ఈ కొత్త ఐఫోన్ సిరీస్ పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో చెప్పండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.